Autism spectrum disorder A S D ఉన్న పిల్లల కోసం బోధనా విధానాలు మరియు వ్యూహాలపై బహుళ ఎంపిక ప్రశ్నలు. ఎంసీక్యూఎస్ ఒకటి. ఏఎస్డి ఉన్న పిల్లల బోధనా వ్యూహాల సాధారణ లక్షణం ఏమిటి? ఏ రట్టు చేయించడంపై దృష్టి, బి శిక్షల ఆధారిత విధానాల వాడకం, సి విజువల్ సహాయాలతో నిర్మిత బోధన, డి పోటీతత్వంపై దృష్టి. తనిఖీ గుర్తు బటన్ సమాధానం సి రెండు. ఏఎస్డి పిల్లలలో స్వతంత్రతను ప్రోత్సహించేందుకు తరచుగా వాడే బోధనా పద్ధతి ఏది? ఏ మొత్తమైన తరగతి బోధన, బి టాస్క్ విశ్లేషణ, సి లెక్చర్ పద్ధతి, డి డిక్టేషన్. తనిఖీ గుర్తు బటన్ సమాధానం బి మూడు. ఏఎస్డి ఉన్న పిల్లలు ఒక కార్యకలాపం నుండి మరొకదానికి మారేందుకు ఏ వ్యూహం సహాయపడుతుంది? ఏ వాచికంగా మందలించటం, బి విజువల్ షెడ్యూల్స్, సి ఆలస్యం చేసిన బహుమతులు, డి తాత్కాలిక పరీక్షలు. తనిఖీ గుర్తు బటన్ సమాధానం బి నాలుగు. ఆటిజంలో సోషియల్ స్టోరీస్ ఉపయోగించబడతాయి. ఏ శైక్షణిక విషయాలు నేర్పేందుకు, బి ఆక్రోశాన్ని ప్రోత్సహించేందుకు, సి సరైన సామాజిక ప్రవర్తన నేర్పేందుకు, డి ఒంటరితనాన్ని ప్రోత్సహించేందుకు. తనిఖీ గుర్తు బటన్ సమాధానం సి ఐదు. పిక్చర్ ఎక్స్చేంజ్ కమ్యూనికేషన్ సిస్టమ్ పెక్సస్ ప్రధానంగా ఉపయోగించేది. ఏ నడకలో మెరుగుదల కోసం, బి ఆటను ప్రోత్సహించేందుకు, సి దృశ్యగ్రహణం మెరుగుపరచడానికి, డి చిత్రాల ద్వారా సంభాషణ నేర్పేందుకు. తనిఖీ గుర్తు బటన్ సమాధానం డి ఆరు. అభివృద్ధి లక్ష్యంపై ఆధారపడిన విధానంలో ముఖ్యమైన సూత్రం ఏది? ఏ శిక్షలపై దృష్టి, బి పునరావృత బోధన, సి సంబంధాలను పెంపొందించడం మరియు భావోద్వేగాభివృద్ధి, డి సమూహ పోటీపై దృష్టి. తనిఖీ గుర్తు బటన్ సమాధానం సి ఏడు. అభివృద్ధి చర్యలలో ప్రధానంగా ఎంఐ ఫోకస్ ఉంటుంది. ఏ నిర్మిత బోధన, బి పిల్లల ఆధారిత అభ్యాసం మరియు భావోద్వేగ అనుసంధానం, సి సహ విద్యార్థుల ద్వారా గ్రేడింగ్, డి పునరావృత పరీక్షలు. తనిఖీ గుర్తు బటన్ సమాధానం బి ఎనిమిది. అభివృద్ధి చర్యల్లో పాలుపంచుకునే నిపుణుడు ఎవరు? ఏ కేవలం అంశ ఉపాధ్యాయుడు, బి పోలీసు అధికారి, సి అభివృద్ధి నిపుణుడు లేదా థెరపిస్టు, డి బ్యాంక్ మేనేజర్. తనిఖీ గుర్తు బటన్. సమాధానం సి తొమ్మిది. అభివృద్ధి మోడల్స్లో ప్రధాన దృష్టి. ఏ ఉత్పత్తి ఆధారిత అభ్యాసం, బి భావోద్వేగ మరియు సామాజిక అభివృద్ధి, సి సమయ పరిమితి పరీక్షలు, డి కఠినమైన పాఠ్యపుస్తకం. తనిఖీ గుర్తు బటన్. సమాధానం బి పది. అభివృద్ధి విధానంలో కింద పేర్కొన్న దానిలో ఏది లేదు? ఏ పిల్లల కేంద్రితంగా ఉండటం, బి సంబంధాల ఆధారంగా, సి భావోద్వేగాలపై దృష్టి, డి శిక్షలపై ఆధారపడటం. తనిఖీ గుర్తు బటన్. సమాధానం డి పదకొండు. ఆటిజం పిల్లలకి ప్రారంభ హస్తకల్పన ఏ వయస్సులో ప్రారంభిస్తే ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటుంది? ఏ పది సంవత్సరాల తరువాత, బి యువావస్థలో, సి మూడు సంవత్సరాల ముందు, డి పదిహేను సంవత్సరాల వయస్సులో. తనిఖీ గుర్తుబటన్. సమాధానం సి పన్నెండు. ప్రారంభ హస్తకల్పన యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? ఏ పాఠశాల వయస్సు వరకు చికిత్స వాయిదా వేయడం, బి అభివృద్ధి మరియు పనితీరును మెరుగుపరచడం, సి కేవలం విద్య బోధన, డి ఒంటరితనం ప్రోత్సహించడం. తనిఖీ గుర్తుబటన్. సమాధానం బి పదమూడు. ప్రారంభ హస్తకల్పన కార్యక్రమాలలో భాగమైనది ఏమిటి? ఏ కేవలం తల్లిదండ్రులకు కౌన్సిలింగ్, బి బహుళ అనుబంధ సేవలు, సి శిక్షలు మరియు బహుమతులు, డి ఆలస్యం చేసిన అంచనాలు. తనిఖీ గుర్తు బటన్. సమాధానం బి పద్నాలుగు. ప్రారంభ హస్తకల్పన మెరుగుపరచేది. ఏ కేవలం శారీరక ఆరోగ్యం, బి జ్ఞానాత్మక సామాజిక భావోద్వేగాభివృద్ధి, సి కుటుంబ ఆదాయం, డి కేవలం దృష్టి నైపుణ్యం. తనిఖీ గుర్తు బటన్. సమాధానం బి పదిహేను. ఐడియా పార్ట్ సి ప్రకారం ప్రారంభ హస్తకల్పన వయస్సు. ఏ పుట్టిన నాటి నుండి మూడు సంవత్సరాలు, బి ఆరు నుండి పద్దెనిమిది సంవత్సరాలు, సి పది నుండి ఇరవై సంవత్సరాలు, డి కేవలం పెద్దలకే. తనిఖీ గుర్తుబటన్. సమాధానం ఏ పదహారు.
Floor time. Floor time విధానాన్ని అభివృద్ధి చేసినవారు? A B F Skinner, B Stanley Greenspan, C Ivan Pavlov, D Howard Gardner. తనిఖీ గుర్తు బటన్ సమాధానం బి పదిహేడు. ఫ్లోర్ టైం దృష్టి. ఏ కఠిన నియమాలు, బి విద్యా ఫలితాలు, సి ఆట ద్వారా భావోద్వేగ అనుసంధానం, డి ప్రవర్తన సవరణ మాత్రమే. తనిఖీ గుర్తు బటన్ సమాధానం సి పద్దెనిమిది. ఫ్లోర్ టైం యొక్క కీలక సూత్రం. ఏ తల్లి బిడ్డ పరస్పర చర్య, బి ఉపాధ్యాయుని ఆధ్వర్యంలోని సమావేశాలు, సి సహ విద్యార్థుల ఒత్తిడి, డి నిశ్శబ్ద పర్యవేక్షణ. తనిఖీ గుర్తు బటన్ సమాధానం ఏ పంతొమ్మిది. డిఐఆర్ అంటే A developmental individual difference relationship based, B direct instructional response, C dynamic integrated rules, D digital interaction response. తనిఖీ గుర్తు బటన్ సమాధానం ఏ ఇరవై. ఫ్లోర్ టైం యొక్క ఉద్దేశ్యం. ఏ శిక్షలు నేర్పటం, బి కేవలం విద్యా నైపుణ్యాల అభివృద్ధి, సి భావోద్వేగ మరియు సామాజిక వృద్ధిని ప్రోత్సహించడం, డి చేతిరాతపై దృష్టి. తనిఖీ గుర్తు బటన్ సమాధానం సి ఇరవై ఒకటి. లీప్ మోడల్ ఏం చేస్తుంది? ఏ ప్రత్యేక పాఠశాలల్లో మాత్రమే అమలవుతుంది, బి ఇంటి వాతావరణంలో మాత్రమే, సి సమగ్ర తరగతుల్లో ఏఎస్డి పిల్లలను కలుపుతుంది, డి కేవలం థెరపీ సెంటర్లలో. తనిఖీ గుర్తు బటన్ సమాధానం సి ఇరవై రెండు. లీప్ ప్రోత్సహించే అంశం. ఏ ఒంటరితనం, బి సహ విద్యార్థుల ద్వారా హస్తకల్పన, సి వేరిస్తుండటం, డి సహ విద్యార్థులను తప్పించుకోవడం. తనిఖీ గుర్తు బటన్ సమాధానం బి ఇరవై మూడు. లీప్ మోడల్లో కీలకంగా ఉండే సాంకేతికత. ఏ ఔషధాలు, బి శిక్షలు, సి సహ విద్యార్థుల బోధన మరియు మోడలింగ్, డి కంప్యూటర్ ఆధారిత బోధన. తనిఖీ గుర్తు బటన్ సమాధానం సి ఇరవై నాలుగు.
లీప్ మోడల్ ఎక్కడ అభివృద్ధి చేయబడింది? A Bharat, B Russia, C United States, D Japan. తనిఖీ గుర్తు బటన్ సమాధానం సి ఇరవై ఐదు. లీప్ యొక్క ముఖ్యమైన లక్షణం. ఏ ఒకటి మీద ఒక బోధన మాత్రమే, బి సహ విద్యార్థులతో సమూహ బోధన, సి ఇంటి పాఠశాల విధానం, డి కంప్యూటర్ ఆటలు. తనిఖీ గుర్తు బటన్ సమాధానం బి ఇరవై ఆరు. ఈఎస్డిఎం ఏ వయస్సు పిల్లల కోసం రూపుదిద్దబడింది? ఏ ఐదు నుండి పది సంవత్సరాలు, బి ఒకటి నుండి నాలుగు సంవత్సరాలు, సి పది నుండి పద్దెనిమిది సంవత్సరాలు, డి ఇరవై పైగా. తనిఖీ గుర్తు బటన్ సమాధానం బి ఇరవై ఏడు. ఈఎస్డిఎం కలిపే విధానాలు ఏవి? ఏ ప్రవర్తన మరియు అభివృద్ధి దృష్టికోణాలు, బి కేవలం అకడమిక్ పద్ధతులు, సి ఔషధ మరియు శస్త్రచికిత్సలు, డి రట్టు విధానాలు. తనిఖీ గుర్తు బటన్ సమాధానం ఏ ఇరవై ఎనిమిది. ఈఎస్డిఎం ఎలాంటి పద్ధతిలో అమలవుతుంది? ఏ పెద్ద తరగతుల్లో, బి నిర్మిత ఆట ఆధారిత పరస్పర చర్యల ద్వారా, C online gaming, D video లెక్చర్లు. తనిఖీ గుర్తు బటన్ సమాధానం బి ఇరవై తొమ్మిది. ఈఎస్డిఎం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? ఏ అకడమిక్ ప్రదర్శన, బి మెదడు అభివృద్ధి మరియు భాషలో పురోగతి, సి శారీరక చైతన్యం తగ్గించడం, డి చరిత్ర బోధన. ఏ ఒంటరిగా టీవీ చూడటం, బి మరో వ్యక్తితో కలిసి ఒక వస్తువుపై దృష్టి కేంద్రీకరించడం, సి పదాలు పునరావృతం చేయడం, డి పాటలు పాడడం. తనిఖీ గుర్తు బటన్ సమాధానం బి ముప్పై ఏడు. ఎలాంటి విధానం భావోద్వేగం మరియు ప్రవర్తన రెండింటిపైనా దృష్టి పెడుతుంది? ఏ ఫ్లోర్ టైం, బి సంప్రదాయ A B A A B A dot C lecture పద్ధతి, డి రట్టు విద్య. తనిఖీ గుర్తు బటన్ సమాధానం ఏ ముప్పై ఎనిమిది. ప్రారంభ హస్తకల్పనలో తల్లిదండ్రుల పాల్గొనడం. ఏ నిషేధించబడుతుంది, బి అవసరం లేదు, సి ఐచ్ఛికం, డి బలంగా ప్రోత్సహించబడుతుంది మరియు అవసరం. తనిఖీ గుర్తు బటన్ సమాధానం డి ముప్పై తొమ్మిది. ప్రాకృతిక వాతావరణాన్ని మరియు దినచర్యను బోధనకు ఉపయోగించే మోడల్ ఏది? ఏ జాస్పర్, బి.